నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈ masala Vada అయితే రెగ్యులర్గా మనం చేసుకునే ఐటెం కదండి. అయితే మనం చేసేది ఓన్లీ శనగపప్పుతో చేస్తాం. అలా కాకుండా తమిళనాడు బోర్డర్ నుంచి కేరళ వైపు వెళ్తుంటే ఇలాంటి వాళ్ళు అయితే దొరుకుతాయండి. దాంట్లో వీళ్ళు యూజ్ చేసే పప్పులు అయితే మాత్రం నాలుగు రకాల పప్పులు. అది మినపప్పు ఒక పావు కప్పు, కందిపప్పు కూడా ఒక పావు కప్పు, శనగపప్పు ఫుల్ కప్పు. ఈ మూడు కూడా ఈ విధంగా రేషియోస్ అయితే తీసుకోవాలండి. మినప్పప్పు ఎక్కువ తీసుకున్నారనుకోండి కొంచెం మనకి నార్మల్ వడల టేస్ట్ వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, మనం కప్పుల వైజ్గా మనం పెట్టుకున్నట్టయితే ఈ విధంగా వస్తుంది అన్నట్టు. అది పావు కప్పు కదా, దాంట్లో నుంచి కంటే తక్కువే తీసుకున్నాను మినప్పప్పు. ఇప్పుడు చూడండి ఈ నాలుగు రకాలు. ఇంకో పప్పు అన్నాను కదా, అది మన పల్లీలండి. అది పల్లీలు మనం వేయించుకున్న తర్వాత పొడి చేసి వేసుకుంటాం, లేదంటే నానబెట్టి కూడా పచ్చివి వేసుకోవచ్చు, అలా అన్నా బాగుంటుంది. ఇలాగైతే క్రంచీగా ఉంటాయి మధ్య మధ్యలో, అందుకని చెప్పేసి ఈ విధంగా. ఇప్పుడు అన్నీ కూడా ఒక నాలుగు గంటలు అయితే నానబెట్టేసుకోవాలండి. ఈ లోపల పల్లీలు వేయించినవి పైన పొట్టు తీసుకున్నా లేదంటే నార్మల్గా ఉంచినా కూడా చక్కగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. తర్వాత జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు కూడా వేయాలండి. అల్లం, వెల్లుల్లిపాయలు నచ్చిన వాళ్ళు వేసుకుంటారండి, వాసన కోసం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఆల్రెడీ నానిపోయింది కదండి, దీన్ని రెండు నుంచి మూడు సార్లు కడుక్కోవాలి. మినప్పప్పు ఉంటుంది కాబట్టి వాసన అనేది వస్తుంది కదా ఎక్కువ, అందుకని చెప్పేసి రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలండి. తర్వాత దీన్ని మొత్తం కూడా చక్కగా వాటర్ అంతా తీసేసినట్టు మనం డ్రైన్ చేసుకోవాలండి. ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, ఈ దీంట్లో వేసుకుంటే మనకు వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోతుంది. క్లాత్ మీద వేయడం అలాంటిది ఏం అవసరం లేదండి. ఇలా నీరు వడకట్టుకుంటేనే మనకి పొడి పొడిగా వస్తుందండి, లేదంటే ముద్దలాగా అయిపోతుంది కదా, అలాగైతే రాకూడదు, అలాగైతే నార్మల్ వడలాగా అయిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం ఈ విధంగానే తీసుకోవాలి పొడి పొడిగా. ఇప్పుడు మిక్సీలోని వేసేసుకొని డైరెక్ట్గా మనం మిక్సీ పట్టేసుకుంటామండి. ఇందులో మళ్ళీ ఇంకా జీలకర్రలు అలాంటివి వేయము, ఇందులో డైరెక్ట్గా మిక్సీ చేసేసుకొని చూడండి, ఇది కొంచెం బరకగా అంటే కొంచెం పప్పు పప్పులుగా ఉండేటట్టు మనం రుబ్బుకోవాలి, మరీ మెత్తగా అయిపోకుండా. లేదు మెత్తగా అయిపోతుందంటే కొంచెం పప్పులు బయటకు తీసేసుకొని తర్వాత అన్నీ వేసుకొని రుబ్బేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసాం కదండి, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నాము. తర్వాత కరివేపాకు కూడా సన్నంగా తరిగిన కరివేపాకు వేసుకొని అందులోనే ఉల్లిపాయలు, కొత్తిమీర నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, పుదీనా ఆకులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకున్నా పర్వాలేదండి, లేదంటే ఈనెలాగా చేసి మధ్యలో సగం ముక్క చేసినా కూడా మనకి బాగా వస్తుంది. మరి పెద్ద పెద్ద ఈనెలు అయితే మాత్రం ఆ వడంతా పైన నల్ల నల్లగా వస్తుంది. నార్మల్గా మన masala Vada ఎలా ఉంటుంది కదా అలా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే బాగుంటుంది. లేదు మిక్సీలోనే మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకొని అది కూడా పేస్ట్లా చేసుకోవచ్చు. మంచి కలర్ రావడానికి కోసం చిన్న పసుపు అయితే వేసుకుంటున్నా అండి. తర్వాత మనం పల్లీలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం కచ్చా పచ్చాగా చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి.
తర్వాత మనం కొంచెం కొంచెం ముద్దల్లా తీసుకొని మనకి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి నాలుగు పప్పులతోని masala Vada అనేది రెడీ అయిపోతుంది. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న టెక్నిక్ అయితే ఉందండి. మీకు కలర్ అంత బాగా రావట్లేదు అనుకోండి, అలాంటప్పుడు ఒక్కసారి లైట్గా వేయించుకొని తీసేసుకొని నెక్స్ట్ రెండో వాయి పచ్చిది ఇది వేస్తారు కదా Vada, అప్పుడు దాంతో పాటుగా ఆ ముందు తీసిన Vada ఇందులో వేసుకున్నట్టయితే మంచి కలర్ వస్తుందండి. కానీ నేను మాత్రం సింగిల్ టైమే వేయిస్తాను, డబుల్ టైం అయితే వేయించనండి. ఎందుకంటే కలర్ ఆల్రెడీ బాగానే వస్తుంది కాబట్టి ఇంకా కలర్ కోసం అయితే మళ్ళీ వేయించడం అదైతే ఉండదండి. అయితే ఇందులో కొంచెం సోడా వేసుకున్నారనుకోండి కొంచెం గుల్లగా వస్తాయి. క్రిస్పీగా కావాలంటే, అంటే మరి కొంచెం క్రిస్పీనెస్ కావాలంటే కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుంటే ఈ masala vadalu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చాయో కలర్ అది. దీంతో పాటు వేడివేడిగా ఒక ఛాయ్ తాగితే భలే ఉంటుంది కదండి. అందులో చల్లగా ఉంది కదా వెదరు, చాలా బాగుంటుంది. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.